Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఏపీ ప్రజలు Chandrababu రాక కోసం వెయ్యి కళ్లతో ఎదురు చూశారు. జగన్ పాలనలో రాజధాని, పోలవరం రెండూ పూర్తి కాలేదు. సో పైగా నిరుద్యోగ సమస్య, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని Chandrababu, నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్ కూటమిని గెలిపించుకున్నారు దగ్గరుండి. ఎందుకంటే Chandrababu అనుభవంతో గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను ఆర్థికంగా నిలదొక్కునేలా చేశారు. అనేక పరిశ్రమలు ఆహ్వానించి రాజధాని హైదరాబాద్ను పెట్టుబడులకు స్వర్గధామంగా చేశారు. అందుకే ఆర్థికంగా అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న ఏపీకి ప్రస్తుతం Chandrababu లాంటి అనుభవం ఉన్న నేత అవసరమైన ఎంతైనా ఉందని ఏపీ ప్రజలు భావించారు. అందుకే ఆయన్ని దగ్గరుండి గెలిపించుకున్నారు, అధికార పీట కూడా అప్పగించారు. అందరూ అప్పుల పాలైన ఆంధ్రప్రదేశ్కు Chandrababu మాత్రం ఏమాత్రం చేయగలనుకున్నారు, ప్రతిపక్షాలు కూడా నవ్వుకున్నాయి. సో ఇప్పటికీ మళ్ళీ తమ ప్రభుత్వం వస్తేనే ఏపీకి సరైన న్యాయం జరగగలదని ప్రచారం చేస్తున్నారు. పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయిన ఆంధ్రప్రదేశ్ని ఇప్పుడు ఎలాగైనా బయటపడేయాలంటే ఏదైనా అద్భుతాలు జరగాలి, లేదా కేంద్రం అన్ని రాష్ట్రాల నిధులను ఏపీకి తరలించాలి. సో ఇవి రెండూ జరిగేవి కావు కాబట్టి అందుకే Chandrababu మాస్టర్ ప్లాన్ అమలు చేయాలని భావిస్తున్నారు. అది గనక వర్కౌట్ అయితే కేంద్రం దయాభిక్ష లేకుండా అసలు అవసరం లేదని చెప్పొచ్చు. స్వయం సమృద్ధి రాష్ట్రంగా ఏపీ ఎదగనుంది. ప్రైవేటు భాగస్వామ్యం ద్వారా ఏపీ ఆర్థిక కష్టాల నుంచి విముక్తి కలిగించవచ్చని Chandrababu భావిస్తున్నారు. సో మొన్నటి వరకు ఆగస్టు పదిహేను ప్రారంభించిన అన్నా క్యాంటీన్లు విజయవంతంగా కొనసాగుతున్నాయి. ఒక్కో క్యాంటీన్ ఒక్క ఒక్క పూటకి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతుందని అంచనా, రెండు పూట్ల కలిపితే అది యాభై వేలు ఖర్చు అవుతుంది. సో ఇప్పటికి ఉన్న వంద క్యాంటీన్లకు తోడు మరో వంద కలిపి మొత్తం రెండు వందల క్యాంటీన్లు ఏర్పాటు చేయనున్నారు ఏపీలో. వీటి నిర్వహణకు సంవత్సరానికి రెండు వందల యాభై కోట్లు ఖర్చు కానున్నాయి. సో తెలివిగా Chandrababu ఈ ఖర్చును విరాళాల రూపంలో సేకరిస్తున్నారు. అన్నదానానికంటే చాలా మంది దాతలు ముందుకు వస్తారు కాబట్టి అలా దాతల రూపంలో సేకరించిన డబ్బును అన్న క్యాంటీన్లు పెడుతున్నారు. సో ఇప్పటికీ ఈ పథకానికి తమ వంతు విరాళాలు ఇచ్చేందుకు చాలా మంది ముందుకు వస్తున్నారు. ఈ పథకానికి ప్రత్యేకంగా నిధులు కూడా కేటాయించాల్సిన పని లేదు. సో వీటి నిర్వహణ బాధ్యత అంతా ప్రైవేట్ సంస్థలు చూసుకుంటాయి. అలాగే మరో పథకం పైన దృష్టి పెట్టారు Chandrababu. జగన్కు చెడ్డ పేరు తెచ్చిన రోడ్ల నిర్వహణపై ఈ ప్రభావం ఓట్ల శాతం తగ్గడానికి కూడా దోహదమైంది కాబట్టి దాని మీద ఫోకస్ చేస్తున్నారు. ఏపీలో మారుమూల పల్లెల్లో రోడ్డు రవాణా వ్యవస్థ పూర్తిగా దెబ్బతింది. ఇప్పుడు వీటి నిర్వహణ కూడా ప్రైవేటు వ్యక్తులకు టెండర్లకు ఇవ్వడం ద్వారా చేతికి మట్టంటకుండా చేయాలని చూస్తున్నారు Chandrababu. ఇలా ప్రైవేటు వ్యక్తుల భాగస్వామ్యం ఏర్పాటు చేసి టోల్ గేట్ల ఏర్పాటు ద్వారా మళ్ళీ వాళ్ళు పెట్టిన పెట్టుబడిని తిరిగి వచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. దీంతో అటు రోడ్లు బాగుపడతాయి, ఇటు నిధుల కోసం ఎవరిపైన ఆధార ఆధారపడాల్సిన పని లేదు. సో రీసెంట్గా ఓ జిల్లాలో ప్రభుత్వ ఆసుపత్రి నిర్వహణ బాధ్యతను అపోలో ఆసుపత్రి మేనేజ్మెంట్కి అప్పగించారు. వాళ్ళు కూడా కమర్షియల్ ఫీజులు వసూలు చేయకుండా నామాత్రం ఫీజులు వసూలు చేస్తున్నారు. ఇంకా వీటితో పాటు ప్రైవేటు భాగస్వామ్యంతో పలు విద్యా సంస్థలు, కళాశాలలు, యూనివర్సిటీలను కూడా చేర్చాలనే అంశాన్ని పరిశీలిస్తున్నారు ఏపీ సీఎం Chandrababu. సో ఇప్పుడు Chandrababu సరికొత్త ఆలోచనకు అంతా జేజేలు పలుకుతున్నారు. ప్రైవేటు భాగస్వామ్యం అనే అంశం కొత్తగా కాకపోయినా గతంలో చాలా మంది అవకతవకలు పాల్పడ్డారు. ప్రైవేటు భాగస్వామ్యాన్ని ప్రభుత్వ పర్యవేక్షణలో కొనసాగిస్తే ఇక ఈ పథకాలకు లోటే ఉండదు వాస్తవం చెప్పాలంటే. సో ఇదే తరహాలో ప్రతి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆలోచిస్తే కేంద్రం నుంచి వచ్చే నిధులపై ఆధారపడాల్సిన పని లేదు. That is Chandrababu. Social మీడియాలో Chandrababu కు అంతా జేజేలు పలుకుతున్నారు. నిజంగా Chandrababu స్ట్రాటజీ గురించి మీరేమనుకుంటున్నారు ఈ ప్రభుత్వ ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం గురించి? ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ దగ్గర నుంచి కేంద్రం కేంద్రం పైన ఆధారపడాల్సిన పని లేదు. సో వాస్తవానికి కేంద్రం నుంచి రావాల్సిన డబ్బు ఎంతో కొంత వచ్చినప్పటికీ అది కాస్త పుషప్ చేయగలం, కానీ ఓవరాల్ ఫండ్ ఫండ్ రైజ్ చేయడం అంటే చాలా కష్టం. సో నిజంగా Chandrababu తీసుకున్న ఈ ఈ కీలకమైన నిర్ణయం గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.